హాయ్ అండి అందరికీ. ఈరోజు నా స్టైల్లో గోంగూర, అదేనండి తెలంగాణలో పుంటికూర అంటారు కదా, అదే పుంటికూర గుడ్డు కర్రీ చేస్తున్నాను. ఒకసారి ఇలా చేసుకుని తింటే హాహా ఎంత బాగుంటుందో. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము పదండి. ఇప్పుడు మనం ముందుగా ఎగ్స్ని ఉడికించుకోవాలి. ఉడికించుకొని పొట్టు తీసిన తర్వాత అందులో ఫ్రై ప్యాన్లో కొద్దిగా ఆయిల్ పోసి చిటికెడు ఉప్పు వేసి ఎగ్స్ని ఇలా ఘాట్లు పెట్టుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే పసుపు, కొద్దిగా కారం వేసుకుని ఇలా రౌండ్గా తిప్పి ఫ్రై చేసుకుని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్లోకి ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని చేసుకోవాలి. ఇది పక్కన పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మెంతులు, పోపు దినుసులు వేసి అందులోనే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్టుగా కొద్దిగా పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. అవి ఫ్రై అయిన తర్వాత అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఆల్రెడీ మనం పసుపు బాయిల్డ్ అయిన ఎగ్స్లోనే వేసాం కాబట్టి పెద్దగా పసుపు అవసరం లేదు. ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా నీట్గా కడిగి పెట్టుకున్న గోంగూర రెండు కట్టల్ని ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. గోంగూర తొందరగానే మెత్తబడుతుంది, కానీ పచ్చివాసన మాత్రం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోకుంటే గోంగూర కర్రీ అస్సలు టేస్టీగా ఉండదు, చేదు చేదుగా పుల్ల పుల్లగా ఉంటుంది. అంటే ఆకు ఆకుపసరు వాసన వస్తుంది కాబట్టి గోంగూరను మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇప్పుడైతే మెత్తబడింది, కానీ ఇంకొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. గోంగూర ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, మంచి టేస్టీగా ఉంటుంది. చట్నీ చేయడం కూడా ఈజీ. ఇలాగే అసలు మిక్సీ పట్టకుండా చట్నీ చేయాలి, అప్పుడే గోంగూర రుచి బాగుంటుంది. ఇప్పుడు అంతా ఫ్రై అయిన తర్వాత ఇందులో రుచి రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకోవాలి.
టేస్ట్కి తగ్గట్టు, ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు ఉప్పు కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తినేదాన్ని బట్టి వేసుకుంటే ఏ కూరలైనా రుచిగా ఉంటాయి. లేకపోతే మనం చూపిస్తున్నట్టుగా క్వాంటిటీ సరిపడకుండా వేసుకుంటే రుచి బాగుండదు. మనం ఎంత తింటామో అంత వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా గరం మసాలా ఇందులో వేసి అంత కలుపుకోవాలి. ఇప్పుడు ధనియాల పొడి కూడా వేసేసాను. అంతా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా ఇందులో వేసి ఇంకొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ పులుపు అంతా ఎగ్స్కి పట్టేలాగా కొద్దిసేపు ఫ్రై చేసుకో. ఫ్రై అయినాక దించుకొని అన్నంలో తింటే ఎంత రుచిగా ఉంటుందో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. Thank you అండి, బాయ్.